ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టాటా క్రోమా నుండి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి మనకి సేల్స్ ఎగ్జిక్యూటివ్ అలాగే కస్టమర్ సర్వీస్ స్పెషలిస్ట్కు సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెషర్స్ అలాగే ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. సో మనకి రిక్వైర్మెంట్కి సంబంధించి నేరుగా వాక్ అండ్ డ్రైవ్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందనమాట. మొత్తం మనకి ఫార్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సేల్స్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైతే హైదరాబాద్లో యాజ్ ఏ ఫ్రెషర్గా జాబ్ కోసం చూస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం. సో మనకి బేసిక్గా వర్క్ ఏముంటుందంటే, ఎవరైతే కస్టమర్స్ వస్తారో వచ్చిన కస్టమర్స్ని మనం మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ఏంటి అనేది తెలుసుకొని వారికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ని అయితే మనమైతే చూపించి లీడ్స్ అయితే జనరేట్ చేయాల్సి ఉంటుంది. సో వారితో మంచిగా అయితే మనం మెయింటైన్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉండడం అనేది జరిగింది. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఏమైతే ప్రొడక్ట్స్ మీకు వర్క్ చేయడానికి ఇస్తారో వాటి మీద మీకు మంచి అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. సేల్స్ సపోర్ట్ ఆపరేషన్కి సంబంధించి ప్రధానంగా మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి రీటైల్ ఇండస్ట్రీ అన్నమాట. బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి మనకు వర్క్ ఉంటుంది. ఫుల్ టైమ్గా పర్మనెంట్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు కాబట్టి టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.